ఈసారి Bigg Boss entry అయితే మామూలుగా లేదులే, ఒక్కొక్కరు దిమ్మ తిరిగేటట్టే ఉంది. నాకైతే షో అయితే ఈసారి పీక్స్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీక్ నుంచి అయితే ఎంటర్టైన్మెంట్ గట్టిగా ఉంటుంది. 8 మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో అయితే ఎంట్రీ ఇచ్చారు. అసలు ఎంట్రీతోనే టేస్టీ తేజ అయితే నేనైతే ఎవరో అనుకున్నా, రోల్ రైడర్లా ఉన్నాడు ఎవరో అనుకున్నా, తీరా చూస్తే టేస్టీ తేజ, హరితేజ, అలాగే నైని పావని ముగ్గురు, అలాగే గౌతమ్ కృష్ణ 4, ఇలా ఇంకా 8 మెంబర్స్ వచ్చారనమాట. గంగవ్వ కూడా వచ్చింది, రావడంతోనే విన్ అయిపోయింది. రోహిణి కూడా అంతే సేమ్, గౌతమ్ కృష్ణ, ఇలా 8 మెంబర్స్ అయితే లాస్ట్ సీజన్స్లో ఆడిన వాళ్ళు ఫుల్ టఫ్ ఇచ్చే వాళ్ళే వచ్చారనమాట ఈసారి అయితే షోలో. ఇక సీత, యష్మి వీళ్ళందరి ముఖం మీద మాడిపోయింది. నిన్నటి నాగ్ సార్ షోలో అయితే కరివేపాకులా తీసేస్తా అన్నారు, బట్ కరివేపాకులా వీళ్ళు అయ్యేటట్టున్నారు ఆఖరికి. ఇంకా ఈ లేడీస్ మొహాలు అయితే మాడిపోయినాయి. ఇంకా నైని అయితే ఎలిమినేట్ అయిపోయింది కదా, ఎలిమినేట్ అయిపోవడంతో నిజమైన స్నేహితురాలు ఎవరంటే సీత అని చెప్పింది. సీత ఏడుపుంది చూడండి తను వెళ్ళేటప్పుడు, ఓ చాలా అంబాసిడర్గా ఉంది. ఇంకా అవకాశవాది నబీల్ అని ఇచ్చింది. నా దృష్టిలో అయితే నబీల్ అవకాశవాది కాదు అని అయితే చెప్పగలను. మీకు కూడా అలా అనిపిస్తే మాత్రం నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. నబీల్ అయితే గేమ్ చేంజరే, నిఖిల్ అయితే కాదు అనిపిస్తుంది చూస్తుంటే. ఇంకా టేస్టీ తేజ అయితే ఏవి చాలా అంటే చాలా బాగుంది, ఫుల్ కామెడీ అండ్ ఫన్నీగా చేశాడు, నాకైతే భలే నచ్చింది. ఇంకా Bigg Boss షో అయితే ఈ రోజు నుంచి అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది అని అయితే అనిపిస్తుంది, ఎందుకంటే మొన్నటి వరకు స్లో స్లోగా ఉంది. అందుకే Bigg Boss చేంజ్ చేయడం కోసం ఇంతమంది వచ్చారు. ముక్కు అవినాష్, గంగవ్వ అయితే ఫస్ట్ గేమ్లోనే విన్ అయిపోయారు. అలాగే రోహిణిను గౌతమ్ కృష్ణ ఇద్దరు ఒక గేమ్ ఆడారు, బాల్స్ గేమ్. సేమ్ ఇద్దరికి బాల్స్ గేమ్సే పెట్టారు, ఇద్దరు విన్ అయ్యారు. అంటే ఆ టీమ్స్ 2 ఓడిపోయినాయి, పాత టీం అంతా. ఇంకా యాక్చువల్లీ వీళ్ళందరి ముఖాలు మాడిపోయినాయి, వీళ్ళందరూ వస్తుంటే ఇంతమంది వచ్చారా ఏంటా అని నాకైతే షోలో అలాగే అనిపించింది చూస్తుంటే. ఈసారి అయితే Bigg Boss ఒక హైప్లోనే ఉంటుంది. మరి అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని Subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఈ రోజైతే ఇండస్ట్రీలో అంటే I mean movies promotions అన్నీ జరిగినాయి కదా, ఈరోజు అయితే చాలా అంటే సందడి సందడిగా ఉంది Bigg Boss షో అయితే. రోహిణి అయితే భలే గురి చూసి కొట్టిందిలే బెలూన్స్ని కూడా, అలాగే గౌతమ్ కృష్ణ కూడా. నాకైతే వీళ్ళ గేమ్స్ నచ్చింది. లాస్ట్ Bigg Boss సీజన్లో చాలా టఫ్ ఫైట్ ఇచ్చిన వాళ్ళే వీళ్ళంతా వచ్చారనమాట. ఫస్ట్లో గంగవ్వని చూసి ఎందుకు వచ్చింది అనుకున్నా, బట్ రావడంతోనే విన్ అయిపోయి స్టార్ అయితే గెలుచుకుంది మెడల్. ఎనీవే ఈ రోజు Bigg Boss షో అయితే ఎంటర్టైన్మెంట్గా ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ వీడియోని పక్కా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదండోయ్, ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే మాత్రం Subscribe కూడా చేసుకోండి. Thank you for watching. Bye.